గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. దుక్కుల్ దుక్కుల్ దున్నారంట ఏమి దుక్కుల్ దున్నారంట రాజావారి తోటలో జామ దుక్కుల్ దున్నారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. విత్తనం విత్తనం వేశారంట ఏమి విత్తనం వేశారంట రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. మొలక మొలక వచ్చిందంట ఏమి మొలక వచ్చిందంట రాజావారి తోటలో జామ మొలక వచ్చిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. ఆకు ఆకు వేసిందంట ఏమి ఆకు వేసిందంట రాజావారి తోటలో జామ ఆకు వేసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. మొగ్గ మొగ్గ తొడిగిందంట ఏమి మొగ్గ తొడిగిందంట రాజావారి తోటలో జామ మొగ్గ తొడిగిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పువ్వు పువ్వు పూసిందంట ఏమి పువ్వు పూసిందంట రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పిందె పిందె వేసిందంట ఏమి పిందె వేసిందంట రాజావారి తోటలో జామ పిందె వేసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. కాయ కాయ కాసిందంట ఏమి కాయ కాసిందంట రాజావారి తోటలో జామ కాయ కాసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పండు పండు పండిందంట ఏమి పండు పండిందంట రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. పండు పండు పెట్టారమ్మ నైవేద్యంగా పెట్టారమ్మ గొబ్బి గౌరీదేవికి జామ పండు పెట్టారమ్మ. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళో గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.